రేపు ప్రపంచవ్యాప్తంగా టూ రిలీజ్ అయిన సందర్భంలో దాదాపు ఒక మూడు నెలల నుంచి అల్లు అర్జున్ అల్లు అర్జున్ టూ అని ప్రతి ఒక్కరు నోట్లో నానుంది అందులో భాగంగానే నిన్నటి నుంచి కూడా సెలబ్రేషన్ జరుగుతున్నాయి ఈరోజు ఉప్పల్లో మన జయకృష్ణ గారి ఆధ్వర్యంలో ఉప్పల్ రాజుగారి ఆధ్వర్యంలో ఈడ పెద్ద ఎత్తున సాయి సాయిద్ద పెద్ద ఎత్తున బాణసంచాలు వేసి ర్యాలీ జరగడం జరిగింది అదేవిధంగా రేపు మేము అమ్మరిపేటలో తొమ్మిదిన్నర షోకి ఆడ భారీ ఎత్తున సంబరా జరుపుకుంటున్నాం ఈరోజు పండగ వాతావరణం ఎట్లుందో అట్లుంది చూశారు కదా మొన్న పాట్నాల్లో కూడా అల్లు అల్లు అర్జున్ వెళ్తే ఎన్నడ జరగని విధంగా ఎక్కడ జరగని విధంగా జరిగింది అక్కడ కూడా బీజీవెంటు ఆయన పుష్ప టు అంటేనే ఈరోజు ప్రతి ఒక్క నోట్లో నాన్తుంది తగ్ పుష్ప అంటే ఫైర్ అనుకుంటే బా కాదు ఓల్డ్ ఫైర్ అనే విధంగా తగ్గేదలే అనే విధంగా చిన్న పిల్లల దగ్గర నుంచి ఫ్యామిలీ దగ్గర నుంచి అరే పుష్పటు ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అనేది జరుగుతుంది రేపు అందరూ దయచేసి అందరూ సినిమా ట్యాగేట్లో చూసిన తర్వాత బ్రహ్మాండమైన ప్రపంచ రికార్డు సాధిస్తుందని చెప్పి ఈ సభకు తెలియజేస్తున్నాం యాక్చువల్గా ఈ ఈ సినిమాల హైలైట్గా అమ్మవారి గెటప్ తోటి ఆయన వేసిన గెటప్ హైలైట్గా నిలుస్తుంది ప్రతి సాంగ్ విషయంలో కానీ ప్రతి ఆయన చేసే ప్రతిదీ కూడా డెడికేటెడ్గా చెప్పాడు కదా త్రీ ఇయర్స్ నుంచి ఈ సినిమా కోసం ఆయన మొత్తం అదే ఆహ్వానిషన్ పాడుపడ్డాడు అది హైలైట్గా నిలుస్తుందని చెప్పేసి మేము చెప్తున్నాం